పిల్లలను కన్న తర్వాత బాధ్యతగా వ్యవహరించాలంటూ హితవు పలికారు anchor rashmi. పెంపుడు కుక్క దాడిలో ఐదు నెలల చిన్నారి మృతి చెందిన ఘటన తాండూరులో చోటు చేసుకుంది. దీనిపై సోషల్ మీడియా వేదికగా వరుస పోస్టులు పెట్టారామె. దీంతో ఆ కుక్కను చిన్నారి తల్లిదండ్రులు కొట్టి చంపారు. దీనికి ఓ నెటిజన్ స్పందిస్తూ ఇప్పుడు ఆ కుక్కను చంపినందుకు చిన్నారి తల్లిదండ్రులపై కేసు పెట్టాలని rashmi అంటుందని కామెంట్ చేయగా దీనిపై rashmi స్పందించారు. చిన్నారిని ఎందుకు అలా అజాగ్రత్తగా వదిలేశారు? కుక్క దాడి చేస్తున్నప్పుడు అతని తల్లిదండ్రులు నిద్రపోతున్నారా? కనీసం ఏడుపు కూడా వినిపించలేదా? జంతువులపై ఇలాంటి ప్రచారాన్ని ఆపండి. తెలివి తక్కువగా వ్యవహరించే తల్లిదండ్రులకు సంబంధించిన వెయ్యి వీడియోలను నేను షేర్ చేయగలను. పిల్లల జీవితాలను రిస్కులో పెట్టింది ఎవరు? అదే జంతువుల విషయానికి వస్తే ఈ లాజిక్స్ అన్ని మర్చిపోతారు. ఈ ప్రపంచాన్ని ఇబ్బందులు గురిచేసి మీరు మాత్రం ప్రశాంతతను తిరిగి పొందాలనుకుంటే అది సాధ్యమయ్యే పని కాదని rashmi కౌంటర్ ఇచ్చింది. దీనికి మరో నెటిజన్ స్పందిస్తూ మీకు బుర్ర లేదని అర్థమైంది, ఈ మాట అంటున్నందుకు సారీ అని అనగా మీకు ఉంది కదా, పిల్లల్ని కనడమే కాదు ఇలాంటి ఘటనలు జరగకుండా వాళ్ళని జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత కూడా మీదే. దయచేసి పెంపుడు జంతువులు ఉన్న వాళ్ళు పిల్లల్ని అలా వదిలేయకండని rashmi సూచించింది. ఇరవై నాలుగు గంటల పిల్లలతోనూ ఎవరు ఉండలేరు. రేపు మీరు కూడా అంతే. ఇలాంటివి కేవలం ఒక క్షణం గ్యాప్ లో జరిగే అవకాశం కూడా ఉంది. ఇలాంటివి అనుకోకుండా జరుగుతుంటాయని మరో నెటిజన్ రిప్లై ఇవ్వగా మీరన్నది నిజమే, అనుకోకుండా జరుగుతుంటాయి, కానీ ఏది ఒక్క నిమిషంలో జరగదు. తల్లిదండ్రులు ఇలాంటి చిన్న చిన్న తప్పులు చేయకుండా చూడాలని rashmi సమాధానమిచ్చారు. బయట వ్యక్తులపై దాడి చేయకుండా పెట్స్ కి యజమానులే తగిన శిక్షణ ఇవ్వాలని, దాడి జరిగితే ఆ పెంపుడు జంతువు యజమానిపై కేసు పెట్టాలని rashmi అన్నారు. ప్రస్తుతం ఆమె వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి.